పూణేలో పోర్షే కార్ యాక్సిడెంట్ ప్రస్తుతం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. ఒక మైనర్ ఆ కారు నడపడం వల్ల ఇద్దరు బలయ్యారు. ఇంత పెద్ద తప్పు చేసినా ఆ మైనర్కు బెయిల్ ఎందుకు ఇచ్చారు? పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారి కొడుకు అయితే మాత్రం పదిహేను గంటల్లోనే బెయిల్ ఇచ్చేస్తారా? అసలేంటి ఈ కేసు, ఎందుకు వివాదాస్పదమవుతుంది దేశవ్యాప్తంగా అన్నది సింపుల్గా క్లియర్ కట్గా చెప్తాను, తెలుసుకోండి. అది మే పంతొమ్మిది అర్ధరాత్రి సమయం. పన్నెండవ తరగతి పాస్ అయ్యారనే సంతోషంలో పూణేకు చెందిన ఒక బడా రియల్ ఎస్టేట్ వ్యాపారి కొడుకు ఫ్రెండ్స్తో కలిసి పబ్లో పార్టీ చేసుకున్నాడు. దోస్తులంతా నిండా తాగారు. ఆ పబ్బుకు సుమారు రెండున్నర కోట్ల విలువ చేసే ఎలక్ట్రిక్ పోర్షే కారు వేసుకొచ్చాడు మనోడు. ఇక నిండా తాగిన తర్వాత ఎవరికైనా డ్రైవింగ్ ఇస్తాడా? తనే జోష్ జోష్లో కారు నడిపాడు. అలా రోడ్డుపై వెళ్తున్న ఒక బైకును ఢీకొట్టాడు. దీంతో ఆ బైక్పై వెళ్తున్న ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారు. ఆ మృతి చెందిన వారి స్నేహితులు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టగా ఆ మైనర్ కోసం పోలీసులు వెతకడం మొదలుపెట్టారు. కట్ చేస్తే పబ్ దగ్గర యాక్సిడెంట్ జరిగిన దగ్గర పోలీసులు cctv ఫుటేజ్ పరిశీలించారు. ఆ car one sixty kilometre per hour speed కంటే ఎక్కువగా వెళ్తున్నట్టు గుర్తించారు. అంతేకాదు, ఆ cctv విజువల్స్ని క్లోజ్గా పరిశీలిస్తే డ్రైవ్ చేసింది ఒక మైనర్ అని పోలీసులు గుర్తించారు. వెంటనే ఆదివారం తెల్లవారుజాము నుంచే ఆ మైనర్ ఆచూకీ కోసం ప్రయత్నించారు. యాక్సిడెంట్ జరిగిన పదిహేను గంటల్లోపే కోర్టు ముందు ప్రవేశపెట్టారు. నిజంగా గ్రేటే, పోలీసులు చాలా తొందరగా రియాక్ట్ అయ్యారు. కానీ ఇక్కడి నుంచే కథ అంతా అడ్డం తిరిగింది. ఎఫ్ఐఆర్ ప్రకారం నిందితుడైన ఆ మైనర్ తాను తాగి కారు నడిపినట్లు ఒప్పుకున్నాడు. అయితే మైనర్ కదా, నీవు కారు తీసుకొచ్చిన విషయం మీ ఇంట్లో తెలుసా అని పోలీసులు అడిగితే, తెలుసు తెలుసు, నేను కారు తీసుకొచ్చిన విషయమే కాదు, నేను డ్రింక్ చేసి డ్రైవ్ చేసిన విషయం కూడా మా నాన్నకు ముందే తెలుసు అన్నట్లుగా మైనర్ చెప్పాడు. ఈ విషయాలన్నీ కోర్టు ముందర పెట్టగా నిందితుడు మైనర్ కాబట్టి చట్టాల్లో కఠిన శిక్షలు అమలు చేయలేమని, మైనర్కు కారు ఇచ్చి ప్రోత్సహించిన తండ్రిపై కేసు పెట్టాలని కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఆ మైనర్కు కండిషనల్ బెయిల్ కూడా ఇచ్చింది. అందులో ఏం చెప్పిందంటే, ట్రాఫిక్ పోలీసులతో కలిసి పదిహేను రోజులు పనిచేయాలని, మూడు వందల పదాలతో ఒక ఎస్సే రాయాలని చెప్పింది యాక్సిడెంట్కు సంబంధించి. అయితే ఈ తీర్పుపై ఇప్పుడు దేశవ్యాప్తంగా భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే అంత పెద్ద యాక్సిడెంట్ చేసి ఇద్దరు చనిపోతే ఎస్సే రాస్తే సరిపోతుందా? యాక్సిడెంట్ చేసిన వ్యక్తి బడా వ్యాపారి కొడుకు కాబట్టే పదిహేను గంటల్లోనే మైనర్కు బెయిల్ ఇచ్చారా అంటూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇలా జనాల నుంచి నెగటివ్ రియాక్షన్ రావడంతో పదిహేడు సంవత్సరాల ఎనిమిది నెలల వయసున్న నిందితుడిని మేజర్గా పరిగణించాలని జువెనైల్ జస్టిస్ బోర్డుకు పోలీసులు ఆశ్రయించారు. దీంతో ఆ బోర్డు బుధవారం అంటే మే ఇరవై రెండున మైనర్కు ఇచ్చిన బెయిల్ను రద్దు చేసి జూన్ ఐదు వరకు జువెనైల్ హోంలో ఉండాలని ఆదేశాలు ఇచ్చింది.
ఇక కోర్టు ఆదేశాల మేరకు మే ఇరవై ఒకటిన పోలీసులు ఆ మైనర్ తండ్రి అయిన విశాల్ అగర్వాల్పై కేసులు నమోదు చేశారు. మైనర్కు కారు ఇచ్చినందుకు గాను, అలాగే డ్రింక్ అండ్ డ్రైవ్ చేయడానికి ప్రోత్సహించినందుకు గాను under section seventy five and seventy seven of Juvenile Justice Act ప్రకారం కేసులు మోపారు.
हमने संडे को सेक्शन पचहत्तर और सेक्शन सतहत्तर के अंतर्गत, जुवेनाइल जस्टिस एक्ट के अंतर्गत हमने फादर को और हमने बार पब्स बार के मैनेजर मैनेजमेंट इनको हमने एक ऑफेंस रजिस्टर किया था। ऐसे इस पांच लोगों के विरुद्ध जो ऑफेंस रजिस्टर हुई थी, कल रात तीन पब वालों को अरेस्ट किया गया था। आज उनको कोर्ट में प्रोड्यूस किया जाएगा।
అయితే విశాల్ అగర్వాల్ తప్పించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. అయినప్పటికీ పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా ఈ నెల మే ఇరవై నాలుగు వరకు పోలీసు రిమాండ్కు కోర్టు ఆదేశాలిచ్చింది. మరోవైపు నిందితుడి తాతయ్య అయిన సురేంద్ర కుమార్ అగర్వాల్కి గ్యాంగ్స్టర్ చోటా రాజన్కు లింక్స్ ఉన్నాయని తేలింది. ఇప్పటికీ ఈ లింక్స్పై ఆయనపై కేసు కూడా ఉంది. దీంతో ఒకవైపు డబ్బులున్నాయి, ఇంకోవైపు మాఫియాతో లింక్ ఉండడం వల్లే ఆ మైనర్ను తప్పించేందుకు అధికారులు సహకరిస్తున్నారని మృతుల కుటుంబ సభ్యులతో పాటు నెటిజన్లు కూడా చాలా బలంగా ఆరోపిస్తున్నారు. టీనేజర్ తెలియకుండా తప్పు చేస్తే ఓకే, కానీ ఇలా విచ్చలవిడితనంతో జనాల ప్రాణాలు తీసుకున్నప్పుడు కఠినంగా శిక్షించకపోతే మిగతా వాళ్ళలో భయం ఎలా వస్తుంది అన్న దానిపై ప్రజా సంఘాలు సైతం కోర్టు తీర్పుపై అసహనం వ్యక్తం చేస్తున్నాయి. ఫైనల్గా ఇది Pune Porsche car accident crime కథ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ABP Desam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Naveen signing off.